ఆదికాండం నాలుగు ఒకటి.
ఆదాము తన భార్యయైన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతియై కయీనును కని, యెహోవా దయవలన నేనొక మనుష్యుని సంపాదించుకొన్నాననెను.
ఆమె గర్భవతి అయి కయీనును కని యెహోవా దయ వలన నేనొక మనుష్యుని సంపాదించుకున్నాను అని. ఇది చిన్నగా అనిపిస్తుంది కానీ చాలా గొప్ప విషయం అండి. అవ్వలోంచి నేర్చుకుంటానికి ఏముంటది, పండు తినుంది, పాపం చేసింది అనేక మన పాపానికి కారణమైంది, ఇలాగే చూస్తాం. కానీ అవ్వలోంచి కూడా నేర్చుకుంటానికి ఉన్నాయి. గర్భవతి అయిన తర్వాత మూడు రోజుల్లో డెలివరీ అవ్వదు. తొమ్మిది నెలలు కష్టపడాలి, ప్రయాసపడాలి, జాగ్రత్తగా ఇవన్నీ చేసుకోవాలి. ఆవిడ తనను గాని తన భర్తను గాని హైలైట్ చేయట్లేదు. కానీ బిడ్డ పుట్టిన తర్వాత యెహోవా దయ వలన నేను తల్లినయ్యాను, దేవుని దయ వలన నాకు సంతోషం వచ్చింది. వీళ్ళ ప్రమేయం లేదా? ఉంది. ఈవిడ కష్టం లేదా? పెంచలేదా? తొమ్మిది నెలలు ఉంది. కానీ ఆవిడకి ఒకటి అర్థమైంది, నేను ఎంత కష్టపడినా ఎంత కాపాడుకున్నా లోపల కడుపులో బిడ్డని దేవుడు దయ ఉంటే తప్ప బయటికి రాడు. ఈరోజు గర్భంలోనే చచ్చిపోయిన కేసులు మనం చూసాం, బయటికి రాకుండానే లెక్కలేని కేసులు ఎనిమిదో నెలలకి, ఏడు నెలలకి, కొంతమంది పుట్టిన వెంటనే చనిపోవటం, పుట్టక ముందే చనిపోవటం. ఇక్కడ చూడండి, దేవుణ్ణి హైలైట్ చేస్తున్న అవ్వ, దేవుని దయ వలన నేను ఒక బిడ్డని సంపాదించుకున్నాను, దేవుని దయ వలన. ఇది అన్నిటికీ వర్తిస్తుంది. దేవుని దయ వల్ల నేను ఒక ఇల్లు కొనుక్కున్నాను, దేవుని దయ వల్ల ఒక ఉద్యోగం సంపాదించుకున్నాను, దేవుని దయ వల్ల నాకు కుటుంబం వచ్చింది, దేవుని దయ వల్ల నాకు పిల్లలు పుట్టారు, దేవుని దయ వల్ల నేను బిజినెస్ చేస్తున్నాను, దేవుని దయ వల్ల నేను పరిచర్య చేయగలుగుతున్నాను, దేవుని దయ వల్ల నేను సంఘ పెద్ద అయ్యాను, దేవుని దయ వల్ల నేను సేవకుని అయ్యాను. అన్నిటికీ వర్తిస్తుంది దేవుని దయ అనేది. ఆయన దయ లేకుండా మనం ఏమీ చెయ్యలేము. చాలా విలువైన పాయింట్ అండి. ప్రతిదీ దేవుని దయ వల్లే నువ్వు సంపాదించుకున్నావు. ఆరోగ్యమైన, అందమైన, డబ్బైన, కుటుంబమైన, పరిచర్య అయిన, వాహనాలైన, ఏ టు జెడ్ ప్రతి విషయం సమస్తం దేవుని వల్లనే కలిగినాయి. ఆయన లేకుండా ఏదీ కలగలేదు. ఆయన సహాయంతోనే ఎదుగుతున్నాం. గాలి, నీరు, వెలుతురు ఇచ్చేది దేవుడు. ఈ భూమి దేవునిది. వర్షం ఇచ్చేది దేవుడు. డబ్బు పెట్టి ఎవడు వర్షాన్ని కొనట్లేదు. గాలిని డబ్బులు పెట్టి ఎవరు కొనుక్కోవట్ల, కోటీశ్వర్లు కూడా. సమస్తం దేవుడిది. సమస్తం దేవుని దయ వల్ల. కష్టం ఉంటది, ప్రయాస ఉంటది దాంట్లో. అయినప్పటికీ మనం వాటిని చూసుకోకుండా దేవుని దయ వలనే నేను ఈ రోజు ఇలా ఉన్నాను, దేవుని దయ వల్ల సంపాదించుకున్నాను, దేవుని దయ వల్ల ఇవి అనుభవిస్తున్నాను. అది ఓన్లీ దీనులు మాత్రమే అలా అనగలరు. అహంకారులు ఎప్పటికీ అలాగా అనలేరు. నేను కష్టపడి తొమ్మిది నెలలు పెంచాను అనొచ్చు, ఎన్నైనా చెప్పొచ్చు. నేను కష్టపడి ఇల్లు కొనుక్కున్నానన్నయ్యా అంటారు కొంతమంది. మీకేం తెలుసునయ్యా, కష్టపడి రాత్రినగా పగలనగా చదివి ఉద్యోగం సంపాదించానన్నయ్యా, మీకేం తెలుసు, రాత్రులు నిద్రలు మానేశారు. ఓకే, ఫినిషింగ్ దేవుడు సెలవు ఇవ్వాలి. నువ్వు ఎంత కష్టపడి చదివినా చివరికి ఆయన సంతకం పెడితేనే నీకు ఉద్యోగం వస్తుంది, లేదంటే రాదు. అపోస్తలుడైన పౌలు అంటాడు, ఒకడు విత్తనం వేశాడు, ఇంకొకడు నీళ్లు పోశాడు, కానీ వృద్ధి చేసేది దేవుడే. విత్తనం వేసేవానిలో ఏమీ లేదు, నీళ్లు పోసేవానిలోనూ ఏమీ లేదు, వృద్ధి చేసే దేవుళ్ళలోనే అన్నీ ఉన్నాయి. నేను విత్తనం వేశాను అని ఏమన్నా రెచ్చిపోయాడు అనుకో, అది చెట్టుగా మార్చరు దేవుడు, ఆపేస్తాడు. నేను నీళ్లు పోసాను రోజు, నేను ఎరువేశాను, పంట రావాలంటే దేవుని కృప ఉండాలి. పిల్లలు పుట్టాలంటే, ఉద్యోగం రావాలంటే, అదేంటనే మరి కొంతమంది దేవుళ్ళు లేరు కదా, మరి వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఎలా వస్తున్నాయి, పిల్లలు ఎలా వస్తున్నారు? తండ్రి కాబట్టి కొన్ని ఇస్తారు కృప ద్వారా, కానీ ఇచ్చేది దేవుడే. జ్ఞానం, వివేకం, తెలివితేటలు, బలం అన్ని దేవుడే. దేవుడు దగ్గర ఈ డిపార్ట్మెంట్ లేదు, ఇది ఓన్గా మనిషి తయారు చేసిందంటే ఏముండదు, సమస్తం దేవుడే. ఆ సెన్స్ ఎవ్రీడే ఉంటుందా? ఆ ఆలోచన ప్రతిరోజు ఉంటుందా? ఆ మాట నోట్లో ప్రతిరోజు ఆడుతుందా? లేక నేనే వచ్చేసాను, సమర్పించుకున్నాను, మొత్తం అన్ని విడిచిపెట్టి వచ్చేసాను, అందుకనే బతికిలా. ఎప్పుడైతే నేను అని వస్తుందో, దేవుని ప్లేస్లో నేను అని పెడతావో దిగజారిపోతావు, పూర్తిగా నాశనం అయిపోతుంది. దిగజారిపోయి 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 నేను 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 ఎవరినో తెలుసా, నేనేంటో తెలుసా, నేను సేవకుడు తల్లి, నేను సేవకుడు అక్కని, నేను సేవకుడిని, నేను సంఘ పెద్దని అని మొదలెడతారో మనసు రోజు రోజుకి రోజు రోజుకి పాడైపోద్ది. ఆ మనస్సు చెడిపోద్ది, ఆ మనస్సు భ్రష్టత్వంలో వెళ్ళిపోయి చేయకూడని పనులన్నీ చేసేస్తారు. ఎవరైనా ఎంతటోళ్ళైనా దేవుని దయ వలన నేను సంపాదించుకున్నాను. ఉద్యోగం, బిజినెస్, పిల్లలు, కుటుంబం, భార్య, భర్త, ఎవరైనా ఏదైనా అది ఎప్పుడు మన మనసులో ముద్రపడిపోవాలి, మన హృదయంలో ముద్రగా ఉండాలి. నా దేవుని దయ వల్ల ఇవన్నీ సంపాదించు, నా దేవుని దయ వల్ల ఇవన్నీ అనుభవిస్తున్నాను, నా దేవుని దయ వల్ల నేను సంతోషంగా ఉన్నాను, నా దేవుని దయ వల్ల ప్రమోషన్ వచ్చింది నాకు, నా దేవుని దయ వల్ల నేను నెక్స్ట్ లెవెల్కి పరిచయంలో వెళ్తున్నాను, వెళ్ళాను. ఆ పదం మాత్రం మామూలు ప్రతి విషయంలో ఆరోగ్యం అవ్వచ్చు, ఒకవేళ మాట్లాడే తలంపు ఉంటే, ఒకవేళ నీకు సర్కిల్ ఉంటే, ఒకవేళ నీకు మంచి ఉద్యోగం ఉంటే, అది ఏదైనా సరే దేవుని దయ వల్ల, సమస్తాన్ని సృష్టించి పరిపాలించే దేవుని దయ వల్ల నేను సంపాదించుకున్నాను. ఎంత మంచి మాట అవ్వ ద్వారా దేవుడు నేర్పిస్తున్నారు. అది అలాగూ చెప్పచ్చు, ఆవిడ ఆవిడ మహింపరచుకోవచ్చు, భర్తను మహింపరచచ్చు, వాళ్ళిద్దరిని కనపరుచుకొని దేవుణ్ణి పక్కన పెట్టేయచ్చు మీలాగా. కానీ అవన్నీ ఏం మాట్లాడాల, ఏదోలా బై మిస్టేక్ అందేమో అని చూస్తే మళ్ళీ భలే మాట్లాడిందండి. అదే అధ్యాయంలో చివరి చూద్దాం, ఆదికాండం నాలుగవ అధ్యాయం ఇరవై ఐదో వచనం చూడండి.
ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరియొక సంతానమును నియమించెననుకొని అతనికి షేతు అని పేరు పెట్టెను.
మళ్ళీ దేవుడు అంటే ఎందుకు? కామన్ అయిపోయింది కదా పిల్లలకి అంటాం. ఫస్ట్ వాడిని కనింది, రెండో వాడిని కనింది, మళ్ళీ మూడో వాడిని కనింది, మళ్ళీ ఎందుకు దేవుడు? ఫస్ట్ కయ్యూను పుట్టినప్పుడు ఆ మాట ఉంది, మూడో వాడు పుట్టినప్పుడు కూడా మళ్ళీ దేవుడు అంటుంది. కొన్ని సంవత్సరాలు గ్యాప్ ఉంది వాళ్ళకి, అవునా కదా? వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, మళ్ళీ కనింది, మళ్ళీ ఏమంటుంది? మళ్ళీ దేవుడు హైలైట్ చేస్తుంది. ఏ తల్లిగా ఇది అలవాటైంది. అసలు ఆవిడ పేరు కానీ అలా ఆయన పేరు కానీ అసలు ఎత్తట్లేదండి. కొన్ని సంవత్సరాలైనా దేవుడు మళ్ళీ దేవుడికే మహిమ చెల్లిస్తుంది, దేవుణ్ణి గనపరుస్తుంది, దేవుని గుర్తు చేసుకుంటుంది. నేను ఎన్ని ఆశలు వేసినా దేవుడు గర్భఫలం ఇవ్వాలి, దేవుడే ఇవ్వాలి గర్భఫలం. పెళ్ళైన వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, చదువుకునే స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోవాలి, పరిచయం చేసే పరిచారకులు గుర్తుపెట్టుకోవాలి. నేను వాక్యం చెప్పేటప్పుడు అటువైపు ఆత్మకార్యం దేవుడు చేస్తే తప్ప వాళ్ళలో కార్యం జరగదు. ఆ సెన్స్ ఎవ్రీ మినిట్ ఉండాలి, ప్రతి క్షణం ప్రతి విషయంలో. నా దేవుడి సహాయం లేకపోతే నేనేమి చేయలేను, నా దేవుని సహాయం లేకపోతే నేను పరిచర్య చేయలేను, ఉద్యోగం చేయలేను. గర్వ హృదయులు నిశ్చయంగా శిక్ష నొందుదురు. అహంకారులు ఖచ్చితంగా అవమాన పాలవుతారు. భార్యాభర్తలు ఏ దేవుడేంటి మన ఇద్దరం ఒకరు ప్రేమించుకున్నారు రా అంటే కొంతకాలం తర్వాత ఎందుకు కొట్టుకుంటారో తెలియదు. దేవుడు లేకుండా కుటుంబం అయినా, దేవుడు లేకుండా ఉద్యోగం అయినా, బిజినెస్ అయినా దేవుని సహాయం లేకపోతే చాలా కష్టం. బాగానే ఉన్నట్టు అనిపించి ఒక రోజు వచ్చినప్పుడు నాశనాన్ని దారితీస్తుంది. నేను ద్రాక్షావల్లిని, మీరు నాలో తీగలు, మీరు నాలో ఉంటేనే ఫలిస్తారు. ఆ దేవుని సహాయం వల్ల మనం ఊపిరి పీల్చుకుంటున్నాం. ఆ దేవుని సహాయం వల్ల ఈరోజు ఈ భూమి మీద నివసించగలుగుతున్నాం. మన ఉనికిని కలిగి ఉన్నాం, చలిస్తున్నాం. పెద్ద పెద్ద అక్కర్లా, ఉద్యోగం కాదు. మనం చలించాలంటే దేవుని సహాయం ఉండాలంట. ఊపిరి పీల్చుకోవాలంటే దేవుని సహాయం. నువ్వు ఊపిరి పీల్చుకోవాలంటే మీ అమ్మ సహాయం అక్కర్లా, మీ నాన్న సహాయం అక్కర్లా, నీ మొగుడు సహాయం అక్కర్లా, ఎవరి సహాయం అక్కర్లా, కానీ దేవుడి సహాయం కావాలి. దేవుడు మేజర్ రోల్ మన జీవితంలో, చాలా పెద్ద పాత్ర దేవుడు మనకి. అది గుర్తించాలి. ఎంత గుర్తిస్తే నువ్వు అంత గొప్పడు అయిపోతావు. ఎంత గుర్తిస్తావో నిన్ను దేవుడు అలా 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 హెచ్చిస్తాడు. అది పక్కన పెట్టి నాకు నేనుగా వచ్చేసాను, నాకు నేనుగా చేస్తున్నా, నాకు నేనుగా చదివించుకున్నా, నాకు నేనుగా చెందుకున్నా, అసలు మహా దారుణం. దేవుని దయ వలన నేను అన్ని సంపాదించుకున్నాను. ఇక్కడ చూడండి, రెండో విషయంలో భలే నేర్చుకోవచ్చు కొత్త పాయింట్. కయ్యూనును చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించేననుకొని. ఇంత మ్యాటర్ అక్కర్లేదండి. ఆవిడ నాకు మూడో బిడ్డ పుట్టాడు, నాకు ఒక కొడుకు పుట్టాడు, మళ్ళీ షేతు వాడి పేరు, కానీ ఇక్కడ ఎంత బాగుందంటే ఆ లైను, హేబేలునకు ప్రతిగా దేవుడు, హేబేలు ప్లేస్ లో దేవుడు నాకు షేతునిచ్చారు. రెండవ కొడుకు లేడు ఇప్పుడు నాకు, చంపబడ్డాడు. ఆ ప్లేస్ లో దేవుడు రెండవ స్థానంలో అతను తీసుకొచ్చి అతను పెట్టారు. దేవుడు గర్భఫలం ఇవ్వకుండా ఇద్దరు బిడ్డలతో అవ్వకి ఆపేయచ్చు, కానీ ఆపల. అది గుర్తించిన అవ్వ ఏమంటుందంటే, అయ్యో ఇద్దరు ఉండేవాళ్ళు కదా, రోజు అమ్మ అమ్మ నా దగ్గరికి వచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు రెండో వాడు లేడు కదా, ఒక్కడైపోయాడు కదా, ఆడు కూడా ఉంటే ఎంత బాగుంటుంది అని బాధ చూసినప్పుడు దేవుడు కనికరం వచ్చి ఆ రెండో వాడి ప్లేస్ లో మూడో వాడిని తీసుకొచ్చి ఆ ప్లేస్ లో నాకు ఒక బిడ్డని దేవుడు ఇచ్చారు. అది గుర్తించింది, అది గ్రహించింది. నీ భర్త దగ్గర ప్రేమ లేనప్పుడు, నీ భార్య దగ్గర ప్రేమ లేనప్పుడు, నీ పిల్లల దగ్గర ప్రేమ ఎదురు చూస్తే ఫెయిల్ అయిపోయినప్పుడు, అయ్యో ఇప్పుడు వాళ్ళ మార్చాలంటే నేను వాళ్ళ స్వేచ్ఛను తీసుకోలేను కదా అని చెప్పి దేవుడు ఇంకొక చోట నీకు మంచి ప్రేమను, నేను చెప్పేది పవిత్ర ప్రేమ గురించి, చెడిపోయిన ప్రేమ కాదు, అది ఏర్పాటు చేసినప్పుడు అనుభవిస్తున్న నువ్వు గుర్తించిన దేవుడు ఆ ప్లేస్ లో లేదు కాబట్టి నాకు ఇక్కడ ఇచ్చారు, అక్కడ లేని ఆదరణ నాకు ఇక్కడ ఇచ్చారు, అక్కడ లేని సహాయం నాకు ఇక్కడ ఇచ్చారు అని గుర్తిస్తున్నావా? అవలాగా దేవుడు హేబేలుకు ప్రతిగా నాకు షేతునిచ్చారు. అరే ఎంత చక్కగా మాట్లాడుతుంది, ఎంత చక్కగా గుర్తిస్తుంది దేవుని యొక్క ప్రేమని, దేవుని కృపని ఎంత స్పష్టంగా గుర్తిస్తుందండి. మీ జీవితంలో చాలా చేశారు అలాగా. ప్రేమ విషయం అవ్వచ్చు, సహాయం చేసే విషయం అవ్వచ్చు, ఆదరించే విషయం అవ్వచ్చు. మీలో చాలా మంది చాలా ఇచ్చారు దేవుడు ప్రతిగా. అయ్యో అక్కడ ఓడిపోయాడు పాపం, ఇక్కడ గెలిపిద్దాం, అక్కడ కోల్పోయాడు ఇక్కడ ఇద్దాం, అక్కడ లేని సంతోషం ఇలా ఇద్దాం, అక్కడ లేని ప్రేమని ఇక్కడ ఇద్దాం, అక్కడ లేని బంధాన్ని ఎక్కడిద్దాం. అది గుర్తిస్తున్నారా? అది గ్రహిస్తున్నారా? దాన్ని బట్టి స్తుతిస్తున్నారా? దాన్ని బట్టి ఎలుగెత్తి చేతులు పైకెత్తి ఆకాశం దేవా తండ్రి, ఆ స్థానంలో నాకు ఈ స్థానం ఇచ్చారయ్యా, అది లేదు కాబట్టి నాకు ఇక్కడ పూర్తి చేశారు. ఏ ప్రేమయ్యా మీది, గుర్తిస్తున్నారా? అవ్వలాగా గుర్తించి మీరు దేవుణ్ణి మహింపరిస్తేనే నిజమైన దేవుని బిడ్డలు అవుతారు. నేను ఎంత చేసినా ఎన్ని చేసినా ఇదేంట్రా బాబు గుర్తించరు, గ్రహించరు, మహింపరచరు అని దేవుడు దుఃఖపడతారు. అది మీకు నష్టం, శాపమైపోతుంది.